ఇదిగో చంద్రం, నువ్వు వెళ్ళి మా అబ్బాయి దగ్గర నాన్సీని పెళ్లి చేసుకుంటానని ఎందుకు అడగకూడదు?
ఎలా తాత, ఎలా తాత ఇదంతా వీలవుతుంది?
నేను అడిగానే మా మామనే. అదిరిపోయాడు ముసలాడు మా మామ.
ఎవరు? ఆ ముసలాడు.
ఏదో గలాట అంతా చేయాలని చూశాడు. మీ నాయనమ్మ స్ట్రాంగ్గా నిలబడిన చూడు, ఇంకేం చేస్తాడు? పెళ్ళి ఓకే. ఎందుకు నవ్వుతావు?
అదిగా తాత, నాయనమ్మ ఎలా లవ్ చేస్తుంటుందా అని ఆలోచిస్తే నవ్వొస్తుంది.
నా ప్రేమ కథ చాలా పెద్ద కథ. ఒక వెయ్యి తొమ్మిది వందల
సార్ హలో హలో, ఇది నైన్టీన్ ఎయిటీ వన్. వీళ్ళ ప్రేమ కథ గురించి ఏం చేయమంటారు? నేరుగా వెళ్ళి పిల్లనివ్వమని అడగమంటారా?
Why not? ఎందుకని భయపడతావు? ప్రభు ఉన్నాడు, పోయి అడుగు ధైర్యంగా.
అలాగే
అలాగే అంటే ఎలా అడుగుతావు? ఏది ఒకసారి చెప్పు చూద్దాం.
సార్, నేను మీతో ఒక ముఖ్యమైన
నిద్ర లేపుతున్నావా? గట్టిగా చెప్పరా,
అంటే సార్
ఇంకా గట్టిగా,
చెప్తున్నారు కదా, కాస్త గట్టిగా.
సార్
ఇప్పుడు చెప్పు.
గట్టిగా.
సార్ నేను మిమ్మల్ని మనసారా ప్రేమిస్తున్నాను, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. ఒపీనియన్ మేము ఏమైంది ఏమైంది
నువ్వేం చెప్పావో తెలుసా? వాళ్ళ నాన్నని పెళ్లి చేసుకుంటా అని చెప్పావు.
ఏం చెప్పాను?
పుసుక్కున ఆయన ఒప్పేసుకుంటే,
మీరు ఇలా గలాటా చేస్తే నేను రాను.
బుజ్జి బుజ్జి బుజ్జి, పాపం బిడ్డ కాళ్ళు ఆగుతున్నట్టున్నాయి. ఈ కూర్చోండి, ఏం పడవలే, కూర్చో.
ఏ కుర్చీ మార్చకు, తట్టుకొని పడతాను.
రే నాన్న, బాగా కూల్గా కామ్గా ఆలోచించి డైలాగ్ చెప్పు.
అయితే చేతి
చెప్పు,
ఇదేంటి?
ఇదొక రకమైన స్టైల్ తెలుసా?
సరే
చెప్పాలి మరి.
సార్, మేమిద్దరం ఏమాత్రం ఆవేశపడకుండా బాగా ఆలోచించి ఈ నిర్ణయానికి వచ్చాం. దీంట్లో ఉన్న కష్ట నష్టాలు మాకు తెలుసు. మేమిద్దరం ఒకరిని ఒకరు గాఢంగా ప్రేమించుకుంటున్నాం, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం. మీరు మమ్మల్ని ఆశీర్వదించాలి, కాదనకండి.
అబ్బా, Very fantastic.
Fantastic.
ఈ మాత్రానికి ఇంతసేపా? Nancy, we are taking. Ready ready?
Okay okay ready.
Okay, one two three go.
Sir, నేను మీతో ఒక ముఖ్యమైన విషయం. నా పేరు చంద్రం, ఈయన నా ఫ్రెండు చంటి.
హలో. హలో.
మేమిద్దరం ఒకరిని ఒకరు బాగా అర్థం చేసుకున్నాం.
గుడ్. ఫ్రెండ్స్ అంటే అలా ఉండాలి.
ఇది ఫ్రెండ్స్ ఏం కాదండి, ఇది వేరే విషయం.
అసలు విషయం ఏమిటో చెప్పండి. మీ స్కూల్కి ఏమైనా చందా కావాలా?
గుర్తొచ్చింది, నేను మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. మేమిద్దరం చాలా బాగా ఆలోచించి ఆవేశపడకుండా ఈ నిర్ణయానికి వచ్చాం. అందుకే మీరు మమ్మల్ని ఆశీర్వదించాలి, కాదనకండి.
ఇంతకీ ఏమిటి మీ ప్రాబ్లం?
అది ప్రాబ్లం ఏం లేదు సార్, మా వాడు మీ ముందు కాస్త నర్వస్ గా ఉన్నాడు. విషయం అంతా నేను చెప్తాను. చంద్రం ఒక మంచి కుటుంబంలో పుట్టాడు. నెలకి రెండు వేలు పైగా సంపాదిస్తాడు. మా సైడ్ అంతా ఓకే. ఇంత జరిగిన తర్వాత కాదనడం ఏం బాగాలేదు. ఓ పని చేయండి, ఇద్దరిని ఆశీర్వదించండి.
ఏరా, నేను కూడా పప్పులో కాలేసాను అనుకున్నా.
మీరేం చెప్తున్నారో నాకు అర్థం కావట్లేదు, కొంచెం క్లియర్గా చెప్పండి.
అదేనండి, మీ ఆశీర్వాదం కావాలి.
ఆశీర్వాదమా? ఆశీర్వాదం దేనికి?
అదేమిటి సార్, మీ అమ్మాయి పెళ్లికి మీరు ఆశీర్వాదం చెబితే ఎలా సార్?
నా కూతురు పెళ్ళా? ఇప్పుడేం లేదే.
ఇప్పుడు కాదు సార్, ముందుగా మాట్లాడుకుని డిసైడ్ చేసుకుని రికార్డింగ్ లేని డేట్స్ లో పెళ్లి ఫిక్స్ చేసుకుందాం. అదే సార్ మేము చెప్పేది.
అందులో మీ ఇంట్రెస్ట్ ఏమిటి?
అదేమిటి సార్, ఈ రోజు మీ ఇంటి అమ్మాయి అనుకోండి, రేపు మా ఇంటి కోడలు అవుతుంది కదా sir.
What do you mean?
అదే sir, what I mean is, Nancy Chandram అబ్బాయి ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకున్నాం డిసైడ్ చేసుకున్నారు.
George! George
వస్తున్నాడా డాడీ?
George!
ఏమైంది?
ఈ ఇంట్లో ఏం జరుగుతుందో తెలుసా? I want to know. మీరంతా ఏం చేస్తున్నారు ఇక్కడ?
మేమేం చేసాం డాడీ?
నన్ను అడుగుతున్నావా? ఏం జరిగిందో చూడు. వీడు నీ చెల్లెల్ని పెళ్లి కడగటానికి వచ్చాడు. ఎవరితో తెలుసా? ఈ గుడ్డి వెధవతో. ఏమిటలా నీళ్లు నవ్వుతావు?
అది కాదు
ఏమిట్రా, ఏమైంది?
ఇంకా ఏం కావాలి? నీ ముద్దుల మనవరాలు కథలు రాస్తాను, కవిత్వం రాస్తానంటూ వీడి చుట్టూ తిరిగింది. అది అలుసుగా తీసుకుని ప్రేమించాను, పెళ్లి చేసుకుంటాను అని సిద్ధమయ్యాడు. మీరంతా ఏం చేస్తున్నారు?
Sir just one minute, ఎందుకలా అరుస్తారు? నాన్సీ చంద్రాన్ని నిజంగానే ప్రేమించింది. ఈ విషయం మీకు తెలుసో తెలీదో తాతగారికి తెలుసు. Yeah, thank you.
Fantastic! Daddy! Daddy! Daddy!
Daddy is coming. May God save daddy, may God save daddy.
ఈ జరిగిన గ్రంథం మీకు తెలుసా?
తెలుసు.
ఎన్నాళ్ళ నుంచి సాగుతుంది ఈ నాటకం?
ఇవాళ నుంచి.
ఇవాళ నుంచా?
ఇవాళ అంటే ఇవాళ కాదు, ఆ వేళ ఆ వేళ బాగా లవ్ చేసింది ఎప్పటి నుంచి అని అడిగాను. ఇవాళ నుంచి ఉంది. ఆ ఇవాళ నుంచి ఆ ఇవాళ నుంచి ఈ ఇవాళ వరకు ఇవాళ వరకు. అవును, ఏ వేళ?
This is ridiculous. కట్టుదిట్టంగా ఒక ఆడపిల్లని ఎలా సాకాలో తెలియదు. కొంపలో ఇందరుండి ఏం చేస్తున్నారు?
ఇదంతా మీ వల్లే. ఎందుకైనా తాత మనవరాళ్ళిద్దరూ ఎక్కడ చూసినా గుసగుసలాడుకునేవారు.
అమ్మా నువ్వు ఆగు. ఇదిగో మీ ఇద్దరు మర్యాదగా వెళ్ళిపోండి. Get out.
Daddy,
ఆగు, ఆగు.
నాయనా,
సార్
మీరు మర్యాదగా బయటకు పండిరా,
సార్ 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 మర్యాదగా మాట్లాడండి, లేకపోతే
బయటికి పొండిరా, లేకపోతే ఏం చేస్తారా?
మేము కూడా అలాగే మాట్లాడతాం.
అంటే ఏమిటా నువ్వు అనేది?
మర్యాదగా మాట్లాడరా అన్నాను.
జార్జ్, ఏమిట్రా ఈ గొడవ? జార్జ్, చంద్రం, నాయనా.
చంటి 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 చంటి.
ఏంట్రా ఉట్టి సోడా పోస్తావు?
వాడు ఎప్పుడు అంతే గురు.
రే బావా చంద్రం, అది దేవుడే అడ్డుపడ్డా సరే నాన్సీ నీకిచ్చి పెళ్లి జరిపిస్తాను. నువ్వేం వర్రీ కాకరా. నా మీద నమ్మకం లేదా? మాట తప్పనవాడిని నేను ఒక్కడనే. ఈ బ్రాంది మీద ఒట్టు. కింద ఫస్ట్ టైం కదా. కానీ
ఏంటి?
కోర్కెలన్నీ తీర్చే కలియుగ కామధేను. శోకం కావాలా ఉంది, రౌద్రం కావాలా ఉంది, రౌడీజం కావాలా అది కూడా ఉంది. నవరస భరితం ఈ మధు కలశం, తాగితే పోవును నీరసం. కానీ కానీ
వద్దు వద్దు, నాకొద్దు.
వారే వా, మన తాన్సేన్ కూడా చెప్పాడు. కానీ కానీ
రైట్ అంటే అక్కడ ఏం జరిగిందిరా?
రే వీడు మన డబల్ బేస్ రాముడు రా. రే రాముడు, తప్పు మందేరా.
ఏ
దున్నపోతుకు దండం పెట్టాం, అది కొమ్ములతో కొమ్మింది అంతే.
వాళ్ళు అంత అవమానం చేశారా?
అవమానమా? కుక్క తెలుసా? కుక్క కుక్కని కొట్టినట్టు కొట్టారు అంతే. పట్టు పట్టు ఊరగాయ పట్టు. బాగుందా? బాగుందా?
ఇంకా కావాలి.
ఊరగాయ మంద సభాష్ రా బావా, ఏ చూసుకో.
రెండు.
రే వెంకటరత్నం నరసింహరాజుపేట పోయి పోయిరా పోయి. ఏ బావా తీసుకో, ఫస్ట్ గా ఉంటుంది. కానీ
ఎవరికెవరు ఈ లోకంలో ఎవరికి ఎరుక, ఏదాదటు పోతుందో ఎవరిని అడగక, ఎవరికెవరు ఈ లోకంలో. ఆ
ఆపండి.
ఎందుకు ఎందుకు?
అందుకే.
ఓకే.
చంద్రన్న, చంద్రన్న, నీకు జరిగిన అవమానాన్ని సహించలేనన్నా.
నేను కూడా సహించలేకపోయాను.
ఒరేయ్, నిన్ను కొడుతుంటే ఒక మాట అయినా అందిరా?
అదేంట్రా మాట్లాడితే? నేనున్నాను, మన వాడి కోసం నన్ను ప్రాణంగానే చేస్తాను.
నేనిస్తాను. ప్రాణం కావాలా?
వద్దు.
వద్దా?
చిప్స్ కావాలా?
వద్దు.
వద్దంటే వద్దు, మరి ఇంకేం కావాలి?
వాళ్ళని కొట్టాల.
ఎవరిని?
జార్జ్!
What daddy, పిలిచారా?
నువ్వు శ్యామ్కి ట్రంకాల్ చేసి వెంటనే పీటర్ని ఇక్కడికి పంపించమను. అంతేకాదు.
నో, నా జీవితాన్ని మీ ఇష్టాయిష్టాలతో నిర్ణయించకండి. I love Chandram.
మళ్ళీ మళ్ళీ ఆ మాటే మాట్లాడు. ఆ గుడ్డి వెధవకి ఎంత ధైర్యం, నా ఇంటికొచ్చి నన్ను పిల్లనివ్వమని అడుగుతాడు రాస్కల్.
డాడీ, చంద్రాన్ని గురించి చులకనగా మాట్లాడకండి. అతను ఎంత మంచివాడో మీకేం తెలుసు?
అబ్బా, వాడి గురించి మాట్లాడితేనే నీకంత కోపం వచ్చిందే, ఏదో గొప్పవాడైనట్టు. గుడ్డి రాస్కెల్.
గ్లాస్ పగిలిపోయిందా?
నాన్సీ చూడు, నీ ప్రియుడు ఎంత మంచివాడో నీ కళ్ళారా చూడు. తప్ప తాగి రౌడీ మోకలు వెంటేసుకొచ్చాడు రాస్కెల్.
హాయ్ హాయ్, జార్జ్ ఎక్కడ?
దొంగ రాస్కెల్స్ అంతా మోగ్గా వచ్చారా?
వచ్చాడా?
ఒరే తాగుబోతారా, పోండ్రా, పోండి పోండి ఇక్కడి నుంచి.
పర్లే, వదిలే. ఏమయ్యా పెద్ద మనిషి, నువ్వేగా నన్ను గుడ్డి వెధవన్నావు అన్నాడా?
అన్నాడు అన్నాడు.
ఓకే సరే, నేను గుడ్డి వెధవనే ఒప్పుకున్నాను, కానీ నేను చేసినంత నువ్వు చేయగలవా? నేను ఫిడిల్ వాయిస్తాను, నువ్వు వాయించగలవా? వన్ టూ త్రీ చెప్పురా. వద్దు వద్దు, ఫిడిల్ తీసుకురాలేదు. ఇంకేం చేయగలను నేను? ఆ పల్టీ కొడతాను. పల్టీ కొడతాడా వాడు? ఇక్కడ చోటు ఉందా? ఓకే, వన్ టూ వన్. రారా బయటికి దొంగ వెధవ, రా. ఇక్కడ ఇక్కడ ఎలా వచ్చింది ఇల్లు? రాయ్,
ఏమిట్రా ఏమిట్రా వాగుతున్నారు రాస్కల్స్? రండ్రా, ఎవరు వస్తారు రండ్రా చూస్తాను. రే మమ్మల్ని అందరూ నేను వదలండి, రే వదలు వదలు నన్ను వదలండి, రే వదలు చెప్తుంటే నీకు కదా వదలు, రే నిన్ను వదలరా నన్ను, రే వదలు.
పట్టుకో, మొహం ఇక్కడ వాడు, మొహం ఇక్కడ తగిలిందా?
అయ్యో అయ్యో జార్జ్ జార్జ్ ఏమిట్రా ಎಲ್ಲರೂ ಏನು లోపలికి పోయి? అరే అరే జార్జ్ నా మాట విను, పోరా లోపలికి. పొమ్మంటుంటే పో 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 లోపలికి పో. రే చంద్ర ఏంటి నాయన ఇక ఎలా పో పో నా మాట విను, వెళ్ళిపో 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 వెళ్ళి వెళ్ళి వెళ్ళ నా మాట విను పో.
నువ్వేంటో చెప్పేది? పో పో. తన్ను తన్నాడుగా.
ఓ నాన్సీ నువ్వెందుకు పోతావు? పో లోపలికి వెళ్ళాను పో.
వెళ్ళండి.
ఎందుకు నడతావు? ఆ రోజు మీ అన్నయ్య నన్ను కొడుతున్నప్పుడు చూస్తూ ఉన్నావు కదా, ఇవాళ నేను కొట్టాను, కొట్టానా?
కిల్లి రంగు వచ్చింది.
ఇప్పుడు మీ అన్నయ్య కనుక అడ్డుపడుతున్నావా?
లోపలికి తీసుకుపోరా.
ఇన్నాళ్ళు ఏదో మంచివాడు అనుకున్నాను, మంచివాడు అని మా వాళ్ళతో పోట్లాడాను కూడా. కానీ ఇలా తాగు చల్ల చేస్తావా? నీకు కళ్ళు మాత్రమే లేవనుకున్నాను, బుద్ధి కూడా లేదు.
చంద్రం, ఏమిటా ఇది?
మరి నన్ను గుడ్డివాడుంటుందే, నాతో బజార్లంటే తిరిగినప్పుడు తెలీదా నేను గుడ్డివాడినని?
అల్లాడు అల్లాడు. అవును, అంతే అంతే.
చంద్రం వెళ్ళిపో ఇక్కడి నుంచి, నా మాట విను. నా మాట పో, వెళ్ళవయ్యా, వెళ్ళమంటుంటే.
ముందు ఇక్కడ నుంచి వెళ్ళిపో, లేకపోతే పోలీసులు పిలిపిస్తాను. ఇక్కడ నుంచి నా మొహం చూడకు, వెళ్ళిపో.
ఇంతవరకు నీ మొహం చూశానేంటి? రిపోర్ట్ చేస్తావా పోలీసుకు? చే, నాకు భయం లేదు. నన్ను కొట్టాగా, నేను ఈ కేసు అసెంబ్లీలో పెడతాను.
Hello, police station.
నెత్తి నోరు కొట్టుకుని చెప్పాను, చేతులు కాలేక ఆకులు పట్టుకుని ఏం లాభం? నువ్వు నా మాట వినిపించుకుంటేగా. ఆ పిల్ల ఆ జాన్సో నాన్సో ఎంత వగలాడి కాకపోతే ఇంత చిన్న విషయానికి అంత పెద్ద రాద్ధాంతం చేస్తుందా?
అయ్యో పిన్ని, కాసేపు ఊరుకుంటావా? నా తల పగిలిపోతుంది.
అవునరా, నేను మాట్లాడినప్పుడల్లా నా నోరు ఇలాగే ముగిస్తావు. ఇప్పుడేం జరిగిందో చూడు. నువ్వు నా మాట వినుంటే ఇంత గొడవ జరిగి ఉండేదా? ఇందా కాస్త మజ్జిగ తాగు.
అత్తగారు ఉల్లిపాయ వేశారా? ఉల్లిపాయకి ఇంత సౌండ్.
గుణపం మింగి సొంటి కషాయం తాగితే జీర్ణం అవుతుందా? ఇదంతా నా కర్మ.
అయ్యో, నీ కర్మ కాదు, నా కర్మ. నేను చేసిందే తప్పు. నేను ఎందుకు ఇలా చేశాను?
అయ్యో, మీరంతా తలబద్దలు
ఎందుకు ఇలా
ఒరేయ్ ఒరే బాబు, ఒరే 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 ఒరే
కొట్టుకోకుండా మాట్లాడతారా? అయ్యో
అయ్యో, నా తప్పు.
ఒరే బాబు, ఒరే నువ్వేం తప్పు చేసావురా? పెళ్లి సంగతి మాట్లాడటానికి వెళ్ళావు, నచ్చకపోతే మా పిల్ల నిబంధనలు మర్యాదగా చెప్పాలి కానీ చేయి చేసుకుంటారా? మర్యాద తెలియని పశువులు. దానికి తోడు పోలీసులు పిలిచి పట్టిస్తారా? నువ్వే హత్య చేసావా? వాళ్ళిల్లే దోచేసావా? ఒరే బాబు, ఇదంతా నంగనాచి తంగపుర నాన్సీ వల్ల జరిగిందిరా.
అయ్యో, అసలే గందరగోళం, ఇంకా ఎక్కువ చేయకు పిన్ని.
అత్తగారు, వాళ్ళ నాన్న కేసు పెట్టాడే, దాని సంగతి ఏమిటి?
నేనున్నానుగా, మరేం భయం లేదు. వాళ్ళతో మాట్లాడి కేసు విత్డ్రా చేయిస్తాను.
రెడిక్యులస్. కేసు కొట్టేయించాలా? మీ వాడు చేసిన వెధవ పనికి జైలుకెళ్ళి తీరాల్సింది. మీరు ఇదే చెప్పడానికి వస్తే ఇక మీరు వెళ్ళొచ్చు.
తొందరపడకండి, ఇది నిదానంగా మాట్లాడుకుంటే మన రెండు కుటుంబాలకి మంచిది.
రేపు మీ అమ్మాయికి పెళ్లి కావాలి కదండి. ఇప్పుడు ఈ కేసు కోర్టు నానాలరీ జరిగి మీ అమ్మాయి పేరు కాస్త పేపర్లో ఎక్కితే ఏం బాగుంటుంది చెప్పండి? గుడ్డ ముళ్ళ కంచె మీద పడింది, మెల్లగా తీసుకోవాలి, తప్పదు.
బాగుందమ్మా మీరు చెప్పేది. పెళ్లి కావాల్సిన పిల్ల ఇంట్లో ఉంది, వాడు తాగొచ్చి నా గుమ్మంలో నానా రభస చేస్తుంటే పోలీసులకు అప్పగించకుండా చూస్తూ ఊరుకోవాలా?
అదే అదే నేను చెప్పేది ఏమిటంటే,
మీరు చెప్పాల్సింది ఏం లేదు, లోపలికి వెళ్ళండి.
సరే, మీరు ఇంతగా చెప్పారు కనుక మీ వాడి మీద కేసు కొట్టేయించానుకోండి. రేపు మా అమ్మాయి పెళ్లి రోజున మళ్ళీ మీ వాడు తాగొచ్చి అల్లరి చేయడం నమ్మకం ఏమిటి?
నా పెళ్లి గురించి మీరెవరూ బాధపడక్కర్లేదు. నేను చంద్రాన్ని తప్ప ఇంకెవరిని పెళ్లి చేసుకోను.
విన్నారా విన్నారా? ఇప్పుడు చెప్పండి తప్పెవరదో. మీ అమ్మాయి ఇలా మాట్లాడుతూ ఉంటే మా వాడిని తప్పుపట్టడం మర్యాదగా లేదండి.
నాన్సీ, నువ్వు లోపలికెళ్ళు.
డాడీ, నా పెళ్లి నా ఇష్టం. నా ఇష్టానికి వ్యతిరేకంగా నిర్ణయాలు తీసుకోకండి. వాటికి నేను ఒప్పుకోను.
ఏమిటో వాగుతున్నావు?
జార్జ్,
ఇంత జరిగాక ఇంకా గుడ్డివాడికి పెళ్లి చేస్తాను కళ్ళ కూడా అనుకోకు.
అనుకున్నా ప్రయోజనం లేదు. మా వాడికి వేరే సంబంధం ఖాయం చేశాను.
నో, నో, నేను నమ్మను. చంద్రం చంద్రం ఈ పెళ్లి ఒప్పుకున్నాడా?
ఒప్పుకోక ఇంత రభస జరిగాక ఇంకా నిన్నే తలుచుకుంటూ కూర్చుంటాడనుకున్నావా? వాడిష్టం మీదే ఆ సంబంధం ఖాయం చేశాను.
నో.
అరేరే, ఎందుకమ్మా ఏడుస్తావు? అతను మరో పిల్లని చేసుకుంటానంటంతో అతను ఎలాంటి వాడో అర్థమైపోయిందిగా. నీకు మంచి సంబంధం చూసి నీ పెళ్లి గ్రాండ్ గా జరిపిస్తాను. అమ్మా, అమ్మాయి లోపల తీసుకెళ్ళి.
ఊరుకోమ్మా నాన్సీ, లోపలికి పద.
ఇక మీరు వెళ్ళి రావచ్చు.